JANA SANCHALANAM TV ఆలయ దర్శనం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం.
రాజరాజేశ్వరి మాతాకి, రాజరాజేశ్వరి మాతాకి.
రావమ్మ మా ఇంటికి,
అవ్వ మన మధ్య ఉన్నంతకాలం ఎలా మెలిగామో, ఎలా నడుచుకున్నామో, సాంప్రదాయంగా ఎలా నడుచుకున్నామో, మనము కార్యక్రమాలు ఎలా జరిగాయో అదేవిధంగా ఇక ముందు కూడా భవిష్యత్తులో ఆ అవ్వ దయ వల్ల, అమ్మగారి దయ వల్ల ఇంతకు మించి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి మనం అందరం అనుకుంటున్నాము.
రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
నువ్వు రావాలమ్మ మా ఊరికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
నువ్వు రావాలమ్మ మా ఊరికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి.
నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి.
ఆ పైన మందార పువ్వులున్నవి, నీ పూజ కోసమే వేచి ఉన్నవి.
ఆ పైన మందార పువ్వులున్నవి, నీ పూజ కోసమే వేచి ఉన్నవి.
రావమ్మ ఓ తల్లి రావమ్మ, రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
ఆకలేస్తే అన్నపూర్ణవైనావమ్మా, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా.
ఆకలేస్తే అన్నపూర్ణవైనావమ్మా, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా.
బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా,
బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా.
శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా,
శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా.
రావమ్మ రావమ్మ
రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
మల్లె పూల మాలలే తెచ్చినామమ్మా, నీకు సన్నజాజి పువ్వులే తెచ్చినామమ్మా.
మల్లె పూల మాలలే తెచ్చినామమ్మా, నీకు సన్నజాజి పువ్వులే తెచ్చినామమ్మా.
గులాబీ పువ్వులు తెచ్చినామమ్మా,
గులాబీ పువ్వులు తెచ్చినామమ్మా.
నీ పూజ కోసమే వేచినామమ్మా,
నీ పూజ కోసమే వేచినామమ్మా.
రావమ్మ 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 మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రాజా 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 రాజేశ్వరి, విజయవాడ కనకదుర్గ పరమేశ్వరి.
రాజా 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 రాజేశ్వరి, విజయవాడ కనకదుర్గ పరమేశ్వరి.
రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, విజయవాడ కనకదుర్గ పరమేశ్వరి,
రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, విజయవాడ కనకదుర్గ పరమేశ్వరి,
అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. జై బోలో దుర్గా భవానీ. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మా మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
రాజరాజేశ్వరి మాతాకి, రాజరాజేశ్వరి మాతాకి. భౌతికంగా మన మధ్యన ఉన్నారు. మన కష్ట సుఖాలన్నీ ఆమె చూశారు. ఆమె భక్తులుగా ఎనలేని సేవలు మీరు అందించినారు ఇన్నాళ్ళు. మన దురదృష్టం వల్ల ఆ భగవంతుని సన్నిధికి అమ్మవారు వెళ్ళిపోవడం జరిగింది. ఇంతకు పూర్వం ఈ గుడి స్థాపించినప్పటి నుంచి, అవ్వ ఈ ఆదోని గ్రామానికి వచ్చినప్పటి నుంచి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఏమి లేకుండా ఆమె భక్తజనులందరూ ఆమె చెంత చేరి ఈరోజు ఈ దేవాలయాన్ని ఇంత స్థాయికి తీసుకొచ్చిన భక్తజనులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. దయచేసి ప్రతి ఒక్కరూ అవ్వ మన మధ్య ఉన్నంతకాలం ఎలా మెలిగామో, ఎలా నడుచుకున్నామో, సాంప్రదాయంగా ఎలా నడుచుకున్నామో, మనము కార్యక్రమాలు ఎలా జరిగాయో అదేవిధంగా ఇక ముందు కూడా భవిష్యత్తులో ఆ అవ్వ దయ వల్ల, అమ్మగారి దయ వల్ల ఇంతకు మించి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి మనం అందరం అనుకుంటున్నాము. దయచేసి ప్రతి భక్తునికి చేతులు జోడించి నమస్కరించి విన్నవించుకునేది ఏమంటే, ఇక ముందు ప్రతి కార్యక్రమము మీకు తెలియజేయబడుతుంది. తెలియజేసిన వెంటనే, మీకు తెలిసిన వెంటనే ప్రతి ఒక్కరూ అవ్వగారు ఇక్కడ ఉన్నారు, మన కోసం అవ్వ ఇక్కడ ఉంది అనే ఉద్దేశం చేసుకుని మనసులో పెట్టుకొని ఇదే భక్తజనము ఇంకా పెంపొందించుకొని అందరూ రావాలని చెప్పి, ఈ గుడి సర్వతోముఖాభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఇదే భక్తి భావంతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరూ కలకాలం చల్లగా ఉండాలని చెప్పి ఆశిస్తున్న అవ్వగారి మనసు శాంతించేటట్లు ఆమె ఆశీస్సులు ఆ భగవంతుని ఆశీస్సులు, రాజరాజేశ్వరి మాత ఆశీస్సులు మనందరి మీద, మన మన కుటుంబం మీద, మన పిల్లల మీద, అందరి మీద ఉండేటట్లు మనం ఆరు ఆయుర ఆరోగ్యాలతో అందరూ సౌభాగ్యంతో మెలగాలని చెప్పి అవ్వ ఎలాగైతే అనుకునిందో ఆ అవ్వ మాటలు మనం నెరవేర్చే విధంగా భక్తజనులందరూ మసులుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము, అవ్వ గుడిలో జరిగే ప్రతి కార్యక్రమానికి మీ సహాయ సహకారం కావాలి, మీరు రావాలి.
ನಿಮಜ್ಜನ ಎಲ್ಲಿ ಏನಿಲ್ಲ.
మీరందరూ వచ్చి అవ్వకు సేవ చేస్తేనే స్వర్గంలో ఉన్న అవ్వ ఆత్మ శాంతిస్తుందని చెప్పి పది మందికి మంచి కలుగుతుందని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, అవ్వ అస్థికల్ని పవిత్ర క్షేత్రమైనటువంటి కాశీలో కలపడానికి మన సూర్య ఒక ఇద్దరు బ్రాహ్మిన్స్ అక్కడ వెళ్ళి చేసుకుని వస్తారు, ఆ కార్యక్రమం జరిగిన తర్వాత ఈ శూన్యమాసం అయిపోయిన తర్వాత అవ్వగారి రాజరాజేశ్వరి గుడి మాత పక్కన అవ్వగారి విగ్రహ ప్రతిష్ట ఉంటుంది, ప్రతి ఒక్కరికి సమాచారం అందిస్తాము, అవ్వగారు మన ముందు ఉన్నారు, మనతోనే ఉన్నారనే ఉద్దేశం అందరు మనుషుల్లో పెట్టుకొని ఈ ప్రతి ఏ కార్యక్రమం అయినా జరిగింది, రాజరాజేశ్వరి దేవాలయానికి సంబంధించి ఏ కార్యక్రమం అయినా జరిగింది, ప్రతి ఒక్కరూ తమ పిల్ల పాపలతో, కుటుంబాలతో, బావి బంధువులతో అందరితో రావాలని చెప్పి ఈ గుడి ఇంకా అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పి రాజరాజేశ్వరి మాత ఆమె బతికున్నప్పుడు చేసిన సేవలు మహిమలన్నీ పది మందికి తెలియజేసి అందరూ ఈ గుడికి వచ్చి దీన్ని ప్రతిష్టాపన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను,
ಸ್ವಾಮಿ, ನಿಮ್ದು ಆಯ್ತಾ? ನಿಮ್ ಕಾರ್ಯಕ್ರಮ ಆಯ್ತಾ? ಇವ್ರು ಕಳ್ಸ್ಬೋದಲ್ಲ వాళ్ళని.
అసలైంది కూడా నవమి రోజే కాబట్టి మనకు సపరేట్గా పుట్టినరోజు వర్ధంతి అనేవి ఏమి ఉండవు, అవ్వ బతికినప్పుడు పుట్టినరోజు అదే, అవ్వ స్వర్గస్థులైన డేటు అదే. కాబట్టి భక్తాదులు కోరుకునేది ఏమంటే, నిజంగా మీరు చాలా సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, మేము ఇక్కడే ఉంటాము, చాలా కొత్తగా మేము అవ్వకి మా అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల నాలుగు నుంచి మేము అవ్వకు పరిచయం. నేను కానీ గోవర్ధన్ రెడ్డి కానీ మల్లికార్జున రెడ్డి కానీ రెండు వేల నాలుగు నుంచి మాత్రమే మేము పరిచయం. ఇక్కడ ఇక్కడ ఈ రోడ్లు వేసేటప్పుడు ఆయన అవ్వతో పరిచయం అయింది, అప్పుడు గుడి ఇది ఉంది. కానీ మొదటి నుంచి అవ్వతో కలిసి మెలిసి తిరిగి ఆమె వ్యవహారాలన్నీ చూసుకున్న వాళ్ళు మీరు. అంటే సిరుగుప్ప, సింధనూరు కాంపుకు సంబంధించిన వాళ్ళు చాలామంది ఆడవాళ్ళు, వాళ్ళ కుటుంబాలు అన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఎనభై ఆరు నుంచి, పంతొమ్మిది ఎనభై ఆరు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి మేము.
దయచేసి మిమ్మల్ని మరీ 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 కోరుతున్నానమ్మా, మీ సాంప్రదాయాలు మాత్రం మర్చిపోద్దండి, అవ్వను మర్చిపోద్దండి. మీ మీ నుంచి అవ్వ మాకు ఎంతో నేర్పించింది. మీ భక్తి భావం వల్లే ఈరోజు ఈ గుడి వైభవం కానీ మేము కానీ ఇంకా పది మంది భక్తులు రావడానికి ఇక్కడ కారణమవుతుంది. ఈరోజు అన్నపూర్ణేశ్వరిగా మా మాత ఇటుకొచ్చి వచ్చిన ప్రతి వారికి కడుపు నిండా వద్దు వద్దంటే కూడా కడుపు నిండా భోజనం పెట్టిందంటే మీ పుణ్యమే. కాబట్టి దయచేసి అమ్మను మరొద్దండి, అమ్మ ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉంటాయి. దయచేసి మేము కోరుకునేది ఒకటే, అవ్వ మన ముందే ఉంది, మన మధ్యనే ఉంది, మన ముందే ఉంది అని అనుకునండి. అవ్వ స్వర్గస్థులు అనే మాట మర్చిపోండి.
ప్రతి మనసులోనే అవ్వ ఉంది, మీ మనసులో ఉంది, మా మనసులో ఉంది, మన కుటుంబాల మనసులో, మన శిష్యుల మనసులో, మన పిల్లల మనసులో, ఇక్కడ ఉన్న వ్యవస్థ అందరిలోనే ఉంది అవ్వ. ఈ అవ్వను పది కాలాల పాటు వెలిగించాలి. ఒక దీపంతో పది దీపాలు వెలిగినట్లు అవ్వ వైభోగాన్ని మనం ఈ రోజు నుంచి మనం స్టార్ట్ చేయాలి. ఇన్నాళ్ళు ఆమె నడిపించుకుంది, మన మీద నమ్మకంతో ఆమె పోయింది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయరాదు మనం, ఆ నమ్మకాన్ని నిలబెట్టాలి. స్వర్గం నుంచి అన్ని చూస్తుంటుంది ఆమె. నా భక్తులు చేస్తున్నారా లేదా, నా వాళ్ళు చేస్తున్నారా లేదా, నా పిల్లలు నన్ను చూస్తున్నారా లేదా అని చెప్పి గమనిస్తుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి అవ్వ మనకి ఎదురుగా ఉంది, మన కండ్ల ముందు ఉందని భావించుకునే ప్రతి కార్యక్రమాన్ని నిర్వహించాలి. దయచేసి ప్రతి విషయం మీకు విన్నవిస్తాము. కమిటీ ఇక్కడ సుప్రీం కాదండి, భక్తులు సుప్రీం. భక్తులు కోరుకుంటే నడుస్తారు. కమిటీల మెంబర్లు ఈ రోజు ఉంటాం, రేపు పోతామండి. కమిటీది ఏముందండి చెప్పండి. మీరు ఇచ్చిన మంచితనంతోనో మీరు ఇచ్చిన భక్తితోనో అవ్వకి ఏమైనా సేవ చేయగలం, కానీ అవ్వని మనసులో పెట్టుకుని జీవితాంతం మేము ఉండలేం కదా. మా తర్వాత ఇంకోరు రావచ్చు, మా పిల్లలు రావచ్చు, మా సహోదరులు రావచ్చు, మీరు రావచ్చు, ఎవరైనా రావచ్చు కమిటీలో. కమిటీ ప్రాధాన్యత కానే కాదు. అవ్వ స్వహస్తాలతో తన నోటితో పలానా వాళ్ళు ఉండండి, నా కార్యక్రమాలు చేయండి, నేను తొందరలో స్వర్గస్థులవుతున్నాను, నాకు చేత కావడం లేదు, మీరు కార్యక్రమం నిర్వహించండి అని చెప్పి నాలుగు పేర్లు చెప్పిందే తప్పనిస్తే దాన్ని పట్టుకొని గట్టిగా వేలాడవద్దండి. భక్తులు ముఖ్యము, భక్తి ముఖ్యము. ఇవి రెండు ఉన్నప్పుడే దేవాలయం నిలబడుతుంది, అవ్వ స్వర్గస్థులే దీవెనలు అందుకుంటుంది. కాబట్టి దయచేసి అందరిని కోరుకునేది ఒకటే, భక్తి భావంతో అందరూ సేవ చేయండి అవ్వకి. అవ్వ మన మనుషులు ఎప్పుడు ఉంటుంది, అంత మంచిగా జరుగుతుందని చెప్పి ఆశిస్తాం. నమస్కారం అండి.
మా ఈ యొక్క కమిటీ, కొత్త కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ ద్వారా ఇంకా ముందు కూడా అభివృద్ధి చేయాలని మనుషులు అందరికీ ఉంటే అది సాధ్యమవుతుంది కూడా. ముఖ్యంగా మనం ఏమంటే, నేను భజన మండలిలో ఒక సభ్యుడను, వీళ్ళంతా భజన మండలి వాళ్ళు. అమ్మ ఏమంటుండే, నాకు భజన అంటే చాలా ప్రీతి, ఒక రోజు రాకపోతే, ఒక శుక్రవారం రాకపోతే నేను నెల రోజులు రాలేదు అంటుండే. నెల రోజులు ఒక శుక్రవారం రాకపోతే. కాబట్టి మేమేమంటే కమిటీ సభ్యులకు తెలియజేయడం ఏంటంటే, ప్రతి శుక్రవారం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు భజన కార్యక్రమం యథాప్రదంగా నడపాలని విజ్ఞప్తి. అలాగే ఈ నవరాత్రులు వస్తున్నాయి త్వరలో, రెండు నెలల్లో దసరాలో సాయంత్రం ప్రతిరోజు అమ్మవారికి భజన కార్యక్రమం, తదుపరి తీర్థ ప్రసాదాలు ఉంటాయి. అది కూడా మీరు యథాప్రదంగా నడపాలని విజ్ఞప్తి. ఇప్పుడు ధనుర్మాసం వస్తుంది, డిసెంబర్. మీకు కూడా చాలా మందికి ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలిసి ఉంటుంది, క్యాంపు వాళ్ళకి కానీ ఇక్కడ లోకల్గా ఉండే వాళ్ళకి కానీ. డిసెంబర్ పదహైదు నుంచి డిసెంబర్ పదహైదు నుంచి జనవరి పదహైదు సంక్రాంతి పర్వదినం వరకు ప్రతినిత్యం దేవాలయంలో ఐదు గంటలకు కాకడహారతి, తదనంతరం ఎవరైతే పూజ చేయిస్తారో వాళ్ళ పేరు మీద అర్చన అభిషేక కార్యక్రమాలు, తదుపరి భజన మండలి వారికి అమ్మ ప్రసాదం కూడా ఇస్తుండే. ఆ యొక్క కార్యక్రమాన్ని మీరు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా అది కంటిన్యూగా చేయాలా. ఇక ముందు ముందు కూడా రథోత్సవం ఉంటుంది. అమ్మవారి అంటే ఇప్పుడు పుట్టినరోజు ఉండదు మనకి, అమ్మవారి స్వర్గస్థులైన దినము చాలా జ్ఞాపకం పెట్టుకుని అది కూడా చాలా అత్యంత వైభవంగా చేయాలని మా మండలి తరఫున కోరుకుంటున్నాం. తర్వాత అమ్మ పుట్టినరోజు మనకి ఇప్పుడు లేదు కాబట్టి అమ్మ తిథి పూజ, ఆ తిథి పూజ ఎలా ఉండాలంటే మీకు అంతలో చిన్న విజ్ఞప్తి.
అన్ని కార్యక్రమాలు మేము పుట్టినరోజు అదే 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 మీరు ఏ విషయమైనా కూడా తెలిపితే మేము భజన మండలాలు మీరు ఎలా చెప్తే అలా నడుచుకుంటాం కూడా, మనకేమీ అవసరం లేదు. భజన అమ్మ అంటే భజన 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 అంటుండే ప్రతినిత్యం. ఒకరోజు ఒక ఒక మనిషి రాకపోతే నువ్వు రాలేదు అని ఫోన్ చేస్తుండే, ఏమరా నువ్వు రాలేదు భజనకి అని. అంత ప్రియంగా ఉండే అమ్మ. అమ్మ పోయింది అంటే అందరు ఎవరు నమ్మడం కూడా లేదు. ఎలాంటి ఒడుదుడుకులు లేకుండా ఈ కమిటీ అమ్మ ఆశీర్వాదంతో మన యొక్క సహకారం, మీ అన్న చెప్పారు ప్రతి ఒక్కరి సహకారం ఉండాలని. అటు క్యాంపోళ్ళు చాలా చాలా మంది అమ్మ దగ్గరకు వస్తుండ్రి, వాళ్ళకు కూడా ప్రతి విషయం తెలిపి మా యొక్క మీ యొక్క సహకారం అందించి ఈ యొక్క గుడిని మళ్ళీ ఒక ఉన్నతమైన దేవాలయంగా తీర్చిదిద్దారని ఆశిస్తున్నాం.
శ్రావణ మాసం
శ్రావణ అమ్మ పుణ్యతిథి, శ్రావణ బహుళ నవమి, నవమి రోజు పుణ్యతిథి.
శ్రావణ మాసం బహుళ తిథి, బహుళ నవమి.
అది తర్వాత మీరు ఆలోచన చేసుకోండి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ అన్ని ధన్యవాదాలు. రాజారి మాతాకు, రాజరాజేశ్వరి మాతాకు. దేవాలయం అభివృద్ధి కావడానికి ముఖ్య ఏమంటే లలితా పరమేశ్వరి ఎక్కడ మన ప్రపంచంలో ప్రపంచంలో ఎక్కడెక్కడ కూడా నిత్య పారాయణం జరగదు, అది గుర్తుపెట్టుకోండి. ప్రతి నిత్యము సాయంత్రం ఆడవాళ్ళచే లలితా పారాయణం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు, అది కూడా మీరు సమ్మతించాలని విజ్ఞప్తి.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.